కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 9 నవంబర్ 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం తెలుసుకున్నట్లయితే, జన్మరాశిలో రాహు, ద్వితీయ శనైశ్వరుని యొక్క సంచారం, పంచమ చంద్రుడు, షష్టమ బృహస్పతి, సప్తమ కేతు, భాగ్యస్థిత రవిశుక్రులు, దశమంలో బుధకుజుల యొక్క సంచారం. కుంభరాశి వారికి ఏలినాడి శని ప్రభావంతో ఉండే కుంభరాశి వారికి ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పరమైన విషయాల్లో వెసులుబాటు కలుగుతుంది. మానసికంగా కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దైవిక బలంతో ప్రతి పనిని సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారాల విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన వ్యాపార విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక జన్మరాహు సప్తమ కేతు యొక్క సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే అనిశ్చిత అపవాద అవమానాల నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ చంద్రుడు షష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల మనసుకు సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ప్రతి ప్రయత్నంలో కూడా వృత్తి వ్యాపారాల విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. అయితే iron, oil, automobile, finance, litigation, legal, speculation, court వ్యవహారాల విషయాల్లో ఈ వారంలో విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. మరి గతంలో ప్రతి ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం కలిగినటువంటి కుంభరాశి వారికి ఈ వారంలో ప్రతి ఆలోచనలో కూడా మార్పులు, నూతన విషయాలను పరిగణలోకి తీసుకోవటం, కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైనటువంటి శుభవార్తలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ఆత్మస్థైర్యంతో కూడుకుని ప్రతి పనిని దైవిక బలంతో చేసినట్లయితే విజయాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. గతంలో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం కలుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ద్వితీయ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఏలినాటి శని ప్రభావంలో ఉండేటువంటి కుంభరాశి వారు ముఖ్యంగా iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులు, షేర్ మార్కెట్స్, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారు, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారస్తులకు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. కుంభరాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి చాలా సానుకూలమైనటువంటి వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా శనివారం రోజు చక్కగా శిరస్నానం ఆచరించడం, వారంలో శనివారం, మంగళవారం నవగ్రహ దర్శనాన్ని, పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని, పంచాక్షరి నామాన్ని జపం చేయండి. నవగ్రహ ప్రదక్షిణాన్ని చేయండి. కోనస్థ శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోవటం, నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోవటం కుంభరాశి వారికి అత్యంత విశేషమైన ఫలితాలు సాధించుకుంటారు. జన్మరాశిలో రాహు యొక్క దోష నివారణ కోసం ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో జపం చేయండి. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల కుంభరాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబపరంగా ప్రతి వ్యవహారంలో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.